జనవరి నెల మొదటి వారం వృశ్చిక రాశి వారి జీవితంలో తప్పకుండా ఈ రెండు శుభవార్తలను కూడా వింటారండి. ఆకస్మిక ధనయోగ సూచనలు, నమ్మలేని పరిణామాలు జరగబోతూ ఉన్నాయి. జనవరి నెల మొదటి వారం వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వృశ్చిక రాశి వారి జీవితంలో ఎటువంటి పరిణామాలు ఈ సమయంలో జరగబోతున్నాయి, మీరు ఎటువంటి శుభవార్తలను వినబోతున్నారు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది చల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశివారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వీరి యొక్క కష్టాలను వారితో పంచుకుంటారు. ఈ రాశివారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయంలోనూ కూడా చాకచక్యంగా వీరు వ్యవహరిస్తారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో కొన్ని శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు అయితే అందుతాయండి. కుటుంబ వాతావరణం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు ప్రమోషన్ల రూపంలో కానీ, ఏదైనా మీ ఉద్యోగ పరంగా లేదా వ్యాపార పరంగా కూడా ఏదైనా మీరు కావాలి అని అనుకున్నట్లయితే అటువంటి శుభవార్తలను మీరు ఈ సమయంలో వినబోతున్నారు. అంతేకాకుండా మీరు ఎప్పటి నుండో కూడా ఎదురు చూస్తున్నటువంటి మంచి మాటలని కూడా ఈ సమయంలో వినే అవకాశాలు ఈ సమయంలో మీకు కలుగుతాయి. కొన్ని కీలక నిర్ణయాల్లో కుటుంబ సభ్యుల సహకారం కూడా మీకు ఈ సమయంలో లభించనుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించడం శుభకరం. కృషికి తగిన ఫలితాలు ఉన్నాయి. చిత్తశుద్ధితో చేసే కార్యక్రమాలు వెంటనే నెరవేరుతాయి. కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగి విశేషమైనటువంటి ఫలితాలను కూడా మీరు అందుకుంటారు. ముఖ్యమైన విషయాలలో ఏకాగ్రత సడలకుండా చూసుకోండి. మీ మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బంధుమిత్రుల ఆదరాభిమానాలు కూడా కలుగుతాయి. మీ ప్రతిభతో తోటి వారిని కూడా ఆకట్టుకుంటారు. ఆధ్యాత్మికంగా శుభకాలం నడుస్తుంది. అవగాహనతో ముందుకు సాగితే శుభం జరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలలో ఆవేశం పనికిరాదు. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ వారాంతంలో అన్ని విషయాల్లో కూడా శాంతి చేకూరనుంది. ఈశ్వర స్తోత్రం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా సమసిపోతాయండి. వృశ్చిక రాశి వారికి జనవరి నెల మొదటి వారం అనేది వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలను అయితే ఇవ్వబోతోంది. ఆరోగ్యపరంగా కూడా మీకు ఇది చాలా మంచి సమయంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యల నుండి కూడా మీరు మేలుకోవడం చూడవచ్చు. మీరు ఇప్పటి వరకు కూడా ఎన్నెన్నో అనారోగ్య సమస్యలతో బాధింపబడుతూ ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో మంచి ఆరోగ్యం మీ సొంతం అవుతుంది. మీరు మీ యొక్క కోపాన్ని మరియు భావోద్వేగాలను ఈ సమయంలో నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది కొన్ని ఆరోగ్య సమస్యలను అందించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీ కోపాన్ని, ముఖ్యంగా మీ బీపీని కంట్రోల్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆహార విషయంలో కూడా తగిన జాగ్రత్తలు మీకు ఈ సమయంలో అవసరం. వ్యాపారంలో ఉన్నవారికి కూడా వ్యాపారంలో ఈ సమయంలో మంచి పురోభివృద్ధి ఉంటుంది మరియు మీ యొక్క వ్యాపారంలో స్వల్ప విస్తరణ కూడా కలిగి ఉంటుందండి. మీరు పెట్టుబడుల కోసం ప్రణాళికలు రచిస్తూ ఉన్నట్లయితే ఈ నెల రెండో వారం తర్వాత అది చేయవచ్చు. విద్యార్థులు తమ చదువులో కూడా బాగా రాణించారని పోటీ పరీక్షలపైన ఎక్కువ ఆసక్తిని కలిగి ఉంటారు. అనుకున్న ఫలితాన్ని సాధించడానికి కొన్ని ఆటంకాలు కూడా కలుగుతాయి. అయితే మీ యొక్క శ్రమ మరియు పట్టుదలతో మీరు దానిని సాధించే అవకాశాలు కూడా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. జనవరి రెండు వేల ఇరవై నాలుగులో వృశ్చిక రాశి వారికి గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉంటుంది, గ్రహాల సంచారం ఏ విధంగా ఉంటుంది కూడా తెలుసుకుందాం. ఈ రాశి వారికి సమయంలో వివిధ గ్రహాల సంచారం ప్రభావాలను తెచ్చే సూచనలు ఉన్నాయి. జనవరి ఏడున బుధుడు వారి యొక్క ఒకటవ ఇల్లు అయిన వృశ్చిక రాశి నుండి వారి యొక్క రెండవ ఇల్లు అయిన ధనుస్సు రాశికి మారనున్నాడు. ఈ మార్పు ఆర్థిక విషయాలు, విలువలు మరియు వ్యక్తిగత వనరులపైన దృష్టిని కూడా పెట్టవచ్చు. ఈ యొక్క రంగాల్లో కొత్త ఆలోచనలు లేదా సంభాషణలను తేవచ్చు. జనవరి పదిహేనున సూర్యుడు రెండవ ఇల్లు అయిన ధనుస్సు రాశి నుండి మూడవ ఇల్లు అయిన మకర రాశికి మారుతాడు. ఇది సంభాషణలు, చిన్న ప్రయాణాలు మరియు సోదరులు లేదా పొరుగువారితో సంబంధాలపైన దృష్టిని పెట్టవచ్చు. జనవరి పద్దెనిమిదిన శుక్రుడు ఒకటవ ఇల్లు అయిన వృశ్చిక రాశి నుండి రెండవ ఇల్లు అయిన ధనుస్సు రాశిలో ప్రవేశిస్తాడు. ఇది ఆర్థిక అంశాలను మెరుగుపరచవచ్చు లేదా వ్యక్తిగత విలువలకు సామరస్యపూర్వ స్పర్శను కూడా తేవచ్చు. ధనుస్సు రాశిలో రెండవ ఇల్లు మీద కుజుడు ఈ నెలంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఇది ఆర్థిక ప్రయోజనాలను ఉత్తేజపరచవచ్చు లేదా ఖర్చులో కొంత తొందరపాటును కూడా తీసుకురావచ్చు. నెమ్మదిగా కదిలే గ్రహాలు వారి యొక్క స్థానాల్లో ఉంటాయి. గురువు మేషరాశిలో ఆరవ ఇల్లును, రాహు మీనరాశిలో ఐదవ ఇల్లును, కేతువు కన్యారాశిలో పదకొండవ ఇల్లును మరియు శని కుంభరాశిలో నాలుగవ ఇల్లును ప్రభావితం చేస్తూ ఉంటారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారికి జనవరి నెల మొదటి వారం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఈ సమయంలో ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు కూడా తెలుసుకున్నారు కదా. అలాగే వృశ్చిక రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా మనం క్లియర్గా తెలుసుకుందామండి.
వృశ్చిక రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి అధికమైనటువంటి పట్టుదల ఉంటుంది. అందువలన వీరు జరిపే వ్యాపారాలలో నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఏదైనా ఒక్క విషయాన్ని ఎదుటివారికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీళ్ళది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వృశ్చిక రాశి వారిలోని ఇటువంటి అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తుంది. ఈ రాశి వారికి కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం వలన ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. అందువలన వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి మంచి హృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు అసలు స్వార్థపరులు కాదు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగానే ఉంటుందండి. వృశ్చిక రాశి వారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశివారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వీరితో ఎక్కువ సమయం కాలం గడపడానికి కూడా చూస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి కూడా చాలా ఇష్టపడతారు. వృశ్చిక రాశివారు సర్వాష్టక కలశాన్ని పూజిస్తే మీకు అంతా కూడా శుభ పరిణామాలు జరుగుతాయండి. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసా కూడా మీరు పఠించండి. వృశ్చిక రాశి వారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అవసరము. ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా సరే చాలా మంచి ఫలితం లభిస్తుంది. మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని అమర్చండి. దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి శ్రీ మహాలక్ష్మి మంత్రాలను ప్రతిరోజు కూడా పఠించండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.